చివరకు మిగిలినది చందమామ కథ. ఒక ఊళ్ళో రంగయ్య అనే భూస్వామి ఉండేవాడు. అతని వద్ద యాభై పశువులుండేవి. అతను లోబి అయినందువలన ఆ పశువులను కాయటానికి, పాలు అవి తీయటానికి వేరే మనిషిని పెట్టక తానే ఆ పనులు చేస్తూ వచ్చాడు. అయితే అవి చాలా శ్రమతో కూడుకున్న పనులు. కొంతకాలం శ్రమపడ్డాక పశువులను అమ్మేసి ఆ డబ్బుతో వ్యాపారం చేసుకుంటే లాభసాటిగా ఉంటుందని రంగయ్యకు తోచింది. అతను వాటిని తోలుకుని సంతకు బయలుదేరాడు. నిర్జనమైన అడవిదారిలో పది మంది దొంగలు గుంపుగా వచ్చి రంగయ్యను ఒక చెట్టుకు కట్టి పశువులన్నింటినీ తొలగిపోయారు. తనను ఎవరో చిత్రహింస పెట్టి చంపుతున్నట్లుగా రంగయ్య ఎలుగెత్తి ఏడవసాగాడు. అతన్ని దొంగలు కట్టేసిన చెట్టులో ఉండే దేవత అతన్ని చూసి జాలిపడి అతని ముందు ప్రత్యక్షమై అతని కట్లు విప్పి, విచారించకు, నీ పశువులు పోయాయనే కదా నీ ఏడుపు. వాటికి బదులు నేను నీకు వేరే యాభై పశువులు ఇస్తాను, తీసుకో అని తన వేలునున్న ఉంగరం తీసి కళ్ళకద్దుకున్నది. వెంటనే అక్కడ యాభై పశువులు ప్రత్యక్షమయ్యాయి. ఇక ఏడుపు మాని వీటిని తీసుకుపోయి ఎక్కడైనా అమ్ముకో అన్నది దేవత రంగయ్యతో. రంగయ్య పరమానందం చెంది పశువులన్నింటినీ తడివి చూశాడు. అన్నీ సాధువులు, ఆరోగ్యంగా ఉన్నాయి. చూడు తల్లి, సంత ఇంకా చాలా దూరంగా ఉన్నది. దొంగల బారి పడకుండా నేను వీటిని సంతకు చేర్చగలనా? ఇవన్నీ అమ్ముడవుతాయా? ఒకవేళ అమ్ముడైనా ఆ డబ్బుతో క్షేమంగా నేను ఇల్లు చేరుకుంటానా? నాకన్నీ అనుమానాలుగానే ఉన్నాయి అన్నాడు రంగయ్య. అలా అయితే ఒక పని చెయ్యి, ఆవులకు బదులు డబ్బే ఇస్తాను, వీటి ఖరీదు ఎంత ఉంటుంది అన్నది దేవత. ఆవుకు నూరు చొప్పున యాభైకి ఐదు వేల రూపాయలు అన్నాడు రంగయ్య. దేవత ఉంగరాన్ని మళ్ళీ కళ్ళకద్దుకున్నది. దబాల్న ఐదు వేల రూపాయల మూట ఒకటి రంగయ్య ముందు పడింది. రంగయ్య ఆ మూట ఎత్తి చూసి, ఎంత బరువున్నదో, దీన్ని ఇంటిదాకా మోసుకుపోగలనా? ఒక్క ఆవును దయచేయిస్తే దాని మీద ఈ మూట పెట్టుకుని పోతాను అన్నాడు. అందుకు దేవత సరే అన్నది. ఆవు మీద మూట ఉంచి రంగయ్య నాలుగు అడుగులు వేశాడో లేదో అతనికి మిగిలిన ఆవులను అక్కడ వదిలేయడం చాలా బాధ అనిపించింది. తల్లి, ఈ ఆవులన్నిటినీ నేను తొలగిపోతే నీకేమిటి అభ్యంతరం? వీటిని నువ్వు నాకివ్వనే ఇస్తివి కదా అన్నాడు రంగయ్య. కావాలంటే అలాగే తొలుకుపో అన్నది దేవత. మళ్ళీ నాలుగు అడుగులు వేశాక రంగయ్యకు ఇంకొక ఆలోచన వచ్చింది. ప్రతి ఆవు మీద వెయ్యేసి రూపాయల మూట ఒకటి ఉంటే ఎంత బాగుంటుంది, ఇక తనకు ఏ లోటు ఉండదు. అందుచేత అతను మళ్ళీ వెనక్కి వచ్చి, అమ్మా, అడిగిందంతా లేదనకుండా ఇచ్చావు. ఆవులన్నిటి మీద ఒక్కొక్క ఐదు వేల రూపాయల మూట అనుగ్రహించావంటే నీ మేలు మరవను అన్నాడు. అలాగే అంటూ దేవత ఉంగరాన్ని కళ్ళకద్దుకున్నది. వెంటనే అన్ని ఆవులపైన రూపాయల మూటలు వెలిశాయి. రంగయ్య మనసు ఆనందంతో నిండటానికి బదులు అనుమానంతో నిండింది.
కొద్దిసేపట్లోనే తనకిన్ని కోరికలు కలిగాయి కదా, తన జీవితంలో ఇంకెన్ని కోరికలు కలుగుతాయో, వాటిని తీర్చుకోవటానికి ఆ ఉంగరం ఉంటే చాలు, అది దేవతకెందుకు? ఇలా అనుకుని రంగయ్య దేవతను సమీపించి, తల్లి, ఆ ఉంగరం నాకిచ్చావంటే ఇక నిన్ను బాధించను, నా దారిని నేను పోతాను అన్నాడు. వద్దు, మనిషి చేయి తగిలితే దాని ప్రభావం పోతుంది అంటూ దేవత తన చేతిని వెనక్కు తీసుకున్నది. రంగయ్య ఆమె మాటలు వినిపించుకోక ఎక్కడలేని ఆత్రంతో ఆమె చేతి ఉంగరాన్ని లాగేసుకున్నాడు. మరుక్షణం దేవత మాయమైంది. పశువులు వాటి మీద మూటలు మాయమయ్యాయి. తాను తీసుకున్నాననుకున్న ఉంగరము మాయమైంది. రంగయ్య మాత్రమే మిగిలాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.